శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద మీ బంగారం కొనుగోలు మరింత విశ్వసనీయంగా ఉంటుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ స్వంత ఫ్యాక్టరీలో తయారు చేసిన డైమండ్ రింగ్స్, నెక్లెస్లు, లాంగ్ హారమ్స్, వడ్డానం మొదలైన అన్ని ఆభరణాలు మీ అభిరుచికి తగ్గట్లు ప్రత్యేకంగా డిజైన్ చేయించుకోవచ్చు. ఇప్పుడు దసరా, దీపావళి, ధనత్రయోదశి అంటే సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యానికి సంకేతం. ఈ రోజు బంగారం కొనడం అత్యంత శుభప్రదమని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఈ రోజున ధన్వంతరి దేవుడు సముద్ర మథనంలో నుంచి అమృతకలశంతో ప్రత్యక్షమయ్యారని విశ్వాసం ఉంది. ఈ రోజు కొనిన బంగారం శ్రీమహాలక్ష్మి కటాక్షం పొందినదిగా భావించబడుతుంది. ధనం, ధాన్యం, సుఖశాంతులు పెరుగుతాయి. ఆర్థికంగా అభివృద్ధి, వ్యాపార విజయాలు సాధించగలరని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఓం ధన్వంతరేయ నమః మంత్రం జపిస్తూ బంగారం కొనడం అత్యంత మంగళకరమని భావిస్తారు. ఒక చిన్న బంగారు నాణెం, చెవిపోగులు లేదా 1 గ్రాము బంగారం అయినా సరే ధనత్రయోదశి రోజున కొనడం ద్వారా సంవత్సరం పొడవునా అదృష్టం, ధనలాభం లభిస్తుందని నమ్మకం. తెలుగు సంప్రదాయం ప్రకారం ధనమంతా పోయినా ధర్మం నిలవాలి అన్న భావంతో ఈ రోజు బంగారం కొనడం కేవలం ఆస్తి కోసం కాదు, ఆధ్యాత్మిక సమృద్ధి మరియు శుభ సంపద కోసం కూడా చేస్తారు. మీ ఇంట్లోకి శుభం, శ్రీ ఐశ్వర్యం తీసుకురావాలనుకుంటే ఈ ధనత్రయోదశి రోజున బంగారం తప్పక కొనండి. ఆఫర్లతో పాటు తక్కువ వేస్టేజ్, మేకింగ్ ఛార్జీలు లేవు. ఇప్పుడు శ్రీ శాంభవి జ్యువెలర్స్ మెంబర్షిప్ తీసుకుని ప్రత్యేక ప్రయోజనాలు పొందండి. ప్రతి నెల కేవలం 1 గ్రాము, 2 గ్రాములు లేదా 2.5 గ్రాముల బంగారం మాత్రమే కొని సంవత్సరం పూర్తయ్యేసరికి ఆ మొత్తం బంగారంతో మీ కలల ఆభరణం తయారు చేయించుకోవడం ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇది కల కాదు. ఇది శ్రీ శాంభవి జ్యువెలర్స్ అందిస్తున్న అద్భుతమైన బంగారం కొనుగోలు పథకం. ప్రతి నెల మీరు ఎంచుకున్న గ్రాముల బంగారం ఆ రోజు రేటుకే కొనుగోలు అవుతుంది. ఇంకా విశేషం ఏంటంటే మీకు ఇష్టం ఉంటే ఆ బంగారం వెంటనే ఇంటికి తీసుకెళ్లవచ్చు. సంవత్సరం తర్వాత మీ ఇష్టమైన డిజైన్లో మీ స్వంత బంగారంతో చేసిన ఆభరణం, అది శ్రీ శాంభవి జ్యువెలర్స్ నాణ్యతతో మీ చేతుల్లో మెరుస్తుంది. ఈ తరహా వంటి ప్రత్యేక ఆఫర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ప్రతి మహిళ కోసం, ప్రతి కుటుంబం కోసం ప్రత్యేకమైన గిఫ్ట్ కలెక్షన్ సిద్ధంగా ఉంది. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి. 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, కొత్తపేట్, హైదరాబాద్. మీరు విశ్వసించగల పేరు, మీరు గర్వంగా ధరించగల నాణ్యత. బంగారం, వెండి ధరల తాజా అప్డేట్స్, కొత్త ఆభరణాల డిజైన్లు మరియు మార్కెట్ విశ్లేషణల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాతి అప్డేట్లో మళ్లీ కలుద్దాం. నేను శ్రీవాణి. ధన్యవాదాలు.